హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈ రోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి రెండో రౌండ్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. ఇంకా మొదటి రౌండ్కి ఏమాత్రం తీసుకోకుండా రెండో రౌండ్లో ధరలు అయితే ఉన్నాయి. ఇంకా లైక్ కొట్టి చూసేయండి, ఏం రేట్లు వినాయి, ఏం ఎట్లా. ఓకే, నాలుగు అంకెల ధరను అయితే అందుకుంది.
06 735
470, 470, 470, 500, 500, 500, 470, 470.
462.
470, 470, 470.
650, 650, 650, 650, 650, 650, 650.
650, 650, 650. 630, 630, 630.
660, 660, 700, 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 SK.
700, 700, 700.
1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు, ఎంఎస్.
1000, 1000, 1000 రూపాయలు.
ఎనిమిది.
రెండవ లాట్.
40, 50 రూపాయలు. 680, 700, 720, 37, 47, 50, 750, 750, 750, 750, 750.
750, 750, 750.
600, 600,
600, 600, 600.
650, 50.
650, 650, 650.
800, 800, 800, 800, 800.
800, 800, 800.
750, 750, 800, 850, 850, 850, 850, MS.
850, 850, 850.
750, 750, 750, 800, 800.
800, 800, 800.
505 రూపాయలు, 505 రూపాయలు, 505 రూపాయలు, 520.
520, 520, 520.
640, 640, 640, 640, 640, 640.
640, 640, 640.
6 6 40, 50, 60, 60, 60.
650, 650, 650.
50, 60, 70, 90, 600, 10, 40, 50, 60, 670, 700, 700, 700, 700, 700, 700, 700, 700, 700.
700, 700, 700.
70, 670, 670, 670, 670, 670, 670, 670, 670.
670, 670, 670.
650, 650, 650, 50.
650, 650, 650.
50.